ఉన్నవాడా ఆరాధింతు నిన్నే జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలే.
మర్మాలు విని ఉంటారు, అవునా కాదండి సేవకులు?
నిజమే.
మరి మన మధ్యలో ఉన్న సేవకులు కూడా నాకంటే అనుభవజ్ఞులు, పెద్దవారు వయసులో అయినప్పటికీ దేవుడు మీతో మరి వాక్యం చెప్పే అవకాశాన్ని మరొక్కసారి కనిపి కలి కలిగించిన ఆ దేవునికే సమస్త మహిమ ఘనత నేను తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు సేవకుడు కొన్ని తీర్మానాలు కలిగి ఉండాలని చెప్పి నేను వాక్యం ద్వారా తెలియజేయాలని ఇష్టపడుతున్నాను.
పట్టుకోమే.
సేవకుడు కొన్ని తీర్మానాలు ఉండాలి. ఎందుకు సేవకుడు తీర్మానాలు ఉండాలి అని చూస్తే, ప్రియమైన సంగమా, మరి సేవకుల సదస్సులో నిజంగా కొంతమంది భక్తులు చూస్తే వారు తీర్మానం కలిగి దేవునితో అడుగులు వేసినారు. ఎలాగా అడుగులు వేసినారు దేవునితో? వారు తీర్మానం కలిగి దేవునితో అడుగులు వేసినారు. అయితే ఒక్కొక్కరి తీర్మానం ఏమని తీర్మానం చేసుకున్నామో ఆ మాటలు మనం విన్నాం. మొదటిగా దానియేలు తీర్మానం చేసుకుంటున్నాడు దేవుని సన్నిధిలో. దానియేలు గ్రంథము ఒకటో అధ్యాయము అందులో నుండి చూసినట్లయితే చూద్దాం. అందులో నుండి ఒకటో అధ్యాయము అందులో నుండి ఎనిమిదో వచ్చే, రాజు భుజించు భోజనమును పానం చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తాను అపవిత్ర పరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకోకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. చిన్న ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా యేసయ్య, నీ కొందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ మధ్యాహ్న సమయంలో ప్రాముఖ్యమైన సమయంలోనికి మమ్మల్ని తీసుకొచ్చావు. పాటల ద్వారా నువ్వు మహిమను పొంది ఉన్నావు, అలాగనే స్తుతి ఆరాధన ద్వారా నువ్వు మహిమను పొంది ఉన్నావు. అందును బట్టి నేను స్తుతిస్తున్నాను. మీ దాసుడను, ఎన్నిక లేని వాడను, అల్పుడను నేను నిలబడుతున్నాను. నాలో నువ్వు ఉండి మాట్లాడవని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మ అభిషేకంలో నుండి మాట్లాడవని ప్రార్థిస్తున్నాను. ఎన్నోసార్లు ఈ సందేశాలు విని ఉండొచ్చు, కానీ లోతుగా నడిపించమని ప్రార్థిస్తున్నాను. లోతైన అనుభవాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నన్ను నేను నీ చేతిలో సమర్పి సమర్పించుకుంటున్నాను. నువ్వే వాక్యం ద్వారా ఇక్కడున్న సేవకులతో మాట్లాడవని ప్రార్థిస్తున్నాను.
యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. మరొకసారి ఇక్కడ దానియేలు ఒక తీర్మానం చేసుకుంటున్నాడు. ఏం తీర్మానం చేసుకుంటున్నాడు అంటే, దానియేలు ఒక నిబంధన చేసుకుంటున్నాడు. ఏమని నిబంధన చేసుకుంటున్నాడు అంటే, దానియేలు బహు జ్ఞానం కలిగిన వ్యక్తి. హల్లెలూయా. ఏ జ్ఞానం కలిగిన వ్యక్తి?
హల్లెలూయా. బహుజ్ఞానం.
బహు జ్ఞానం కలిగిన వ్యక్తి. ఓ అనేకంగా బహుగా చదివిన వ్యక్తి, లోక జ్ఞానం తెలిసిన వ్యక్తి, దైవ జ్ఞానం తెలిసిన వ్యక్తి. అలాగనే దానియేలు ఎక్కడ వ్యక్తి అంటే యెరూషలేములో ఉంటున్న వ్యక్తి. ఎక్కడ ఉంటున్న వ్యక్తి అంట? యెరూషలేములో ఉంటున్న వ్యక్తి. యెరూషలేములో ఉన్న వ్యక్తిని దానియేలు అలాగే షడ్రక్, మెషక్, అబేద్నెగోలు యెరూషలేములో వీరు కాపురం ఉంటుంటే, యెరూషలేము మీదకి నెబుకద్నెజరు ఎందుకు వెళ్ళినాడు?
పైకి పైకి.
యుద్ధం చేయడానికి వెళ్ళినాడు, చెర పట్టడానికి వెళ్ళినాడు, ఆ యొక్క యెరూషలేమును పాడు చేయడానికి వెళ్ళినాడు నెబుకద్నెజరు. అయితే ఆ యొక్క యెరూషలేములో మంచి మంచి విలువైన పాత్రలు, మంచి మంచి వస్తువులను నెబుకద్నెజరు యుద్ధం చేసి యెరూషలేములో నుండి బబులోను దేశంలోనికి మనుషులను కూడా ఆయన ఏం చేసినాడు? తీసుకొచ్చుకున్నాడు. ఏం చేసినాడంటే చెప్పండి, విలువైన వస్తువులు, విలువైన సామాగ్రిని, విలువైన మనుషులను, పనికొచ్చే వాటిని యెరూషలేములో నుండి తన దేశమైన బబులోను దేశానికి తీసుకొచ్చుకున్నాడు. అయితే ఈ యొక్క దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగోలు జ్ఞానం కలిగిన వ్యక్తులు, అలాగనే సకల శాస్త్రాలు తెలుసుకున్న వ్యక్తులు. హల్లెలూయా. ఏం తెలుసుకున్న వ్యక్తులు అంట? సకల శాస్త్రాలు చదివిన వ్యక్తులు. అయితే వీరేం చేస్తున్నారంటే దేవునితో ఒక తీర్మానం చేసుకుంటున్నారు. తముంటున్న రాజ్యంలో ఉంటున్న నపుంసకుల అధికారితో కూడా ఏమంటున్నాడు? రాజు భుజించే ఆహారం వద్దు, రాజు భుజ తాగే పానము మాకు వద్దు. కానీ ఏమంటున్నాడు? ఈ లోకంలో మేము అపవిత్రులం కాకుండా ఏం కావాలంటున్నాడు? శాకాహారం కావాలంటున్నాడు. ఏం కావాలంటున్నాడు? ఏం కావాలంటున్నాడు చెప్పండి?
శాకాహారం.
శాకాహారం. నేటి దినాలలో సేవకులు కూడా ఏం చేస్తున్నారు? మినరల్ వాటర్ తాగుతున్నారు. ఎప్పుడు చూసినా ఏం కావాలంటున్నారు?
మాంసం కావాలి.
మాంసాహారం కావాలంటున్నారు.
ప- పనైనా మాంసం, గోంగూర బియ్యం పచ్చడి.
ఏం కావాలంటున్నాడు? మాంసాహారం కావాలంటున్నాడు. ఎక్కడ పోయినా ఏం పెడతారు? మాంసం పెడతారా, లేకపోతే బిర్యానీ పెడతారా, లేకపోతే మినరల్ వాటర్ ఇస్తారా? ఇవే అడుగుతున్నారు. కానీ ఏమన్నా నేర్చుకుంటున్నామా అని అడగటం లేదు.
ఇవే.
హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడికి వెళితే ఏమన్నా నేర్చుకుంటామా, అక్కడికి వెళ్తే ఏమన్నా బలపడతామా, అవి అడగటం లేదు.
వాక్యం నేర్చుకోవాలి.
కానీ నిజంగా దానియేలు ఏమంటున్నాడు? రాజు భుజించే ఆహారం వద్దంటున్నాడు. రాజు భుజించేది ఏది?
మాంసాహారము. హల్లెలూయా. రాజు తాగే నీళ్ళేంది? ఓ మినరల్ వాటరు, ఓ లేకపోతే ఖరీదైన నీళ్ళు. ఈరోజు కూడా ఖరీదైన నీళ్ళు ఉన్నాయి, ఖరీదు లేని నీళ్ళు కూడా ఉన్నాయి. లేవండి? లేవా? ఖరీదైన నీళ్లు తాగేటోళ్ళు ఉన్నారు, ఖరీదు లేని నీళ్లు తాగేటోళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
ఒక ఆయన చెప్పాడు, ఒక ఉన్నతమైన వ్యక్తి ఒక లీటర్ వచ్చేసి యాభై వేల రూపాయలు పెట్టి నీళ్ళు బాటిల్ కొంటాడంట. ఎంతంట? ఎంతంట ఒక లీటర్ బాటిలు? యాభై వేల రూపాయలు పెట్టి ఆ నీళ్ళు ఒక రోజంతా తాగుతాడంట.
యాభై బా
ఆ నీళ్ళను చూసుకుని జాగ్రత్త చూడండి. అంటే ఖరీదైన నీళ్ళు ఉన్నాయి, ఖరీదు లేని నీళ్ళు ఉన్నాయి. ఆహారంలో కూడా ఖరీదైన ఆహారం ఉంది, ఖరీదు కాని ఆహారం ఉంది. అయితే ఈ యొక్క మాంసాహారం తినడం ద్వారా మానవుడు ఏమవుతాడు చెప్పండి?
వదిలే వదిలేయాలి.
పాడైపోతాడు. ఏమవుతాడు చెప్పండి? ఏమవుతాడంటే చెప్పండి? ఈ యొక్క మాంసాహారం తిని మానవుడు ఏమవుతాడు? పాడైపోతాడు, చెడిపోతాడు. ప్రేమైన వాళ్ళ ఈ ఆహారం తినాలి, తినకూడదని నేను చెప్పడం లేదు. అతిగా తినడం వల్ల ఏమవుతాడు? కోరికలు లేనిపోని కోరికలు కలిగి తన యొక్క జీవితాన్ని ఏం చేసుకుంటాడు? పాడు చేసుకుంటాడు. ఒక సేవకుడు మాత్రమే కాదు, ఒక విశ్వాసి కూడా దారి తప్పిపోయే మార్గాలు ఉన్నాయి. ఏమైపోయే మార్గాలు ఉన్నాయి? దారి తొలగిపోయే మార్గాలు ఉన్నాయి. హల్లెలూయా. అందుకే సేవకులు కూడా చాలాసార్లు ఏం చేయాలంటే, దానియేలు ఏ నిబంధన అయితే ఓ ఆ యొక్క నపుంసకుల అధికారితో వేడుకున్నాడో, లేకపోతే దేవునితో నిబంధన చేసుకున్నాడో, ప్రభా ఈ లోకంలో నేను మాంసాన్ని ముట్టకుండా, విలువైన ఖరీదైన నీళ్లను తాగకుండా, సాధారణమైన ఆహారం తీసుకుని నేను అపవిత్రులను కాకుండా ఉంటానని అడుగుతున్నాడు. ఎవరని ఇలాగ అడిగేటోళ్ళు ఉండారా చెప్పండి? దానియేలులాగా ఎవరైనా సమర్పించుకుని దానియేలులాగా వద్దని చెప్పేటోళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఈ భూమి మీద, ఈ భూలోక చరిత్రలో ఏ మానవుడు ఏ సేవకుడు లేడని నేను చెప్పగలుగుతాను, గుండె మీద చేసుకుని చప్పట్లు కూడా. హల్లెలూయా. ఎవరు లేరు. ఎవరన్నా అంటారా? ఇంకా అడిగి తినేటోళ్ళు కూడా అంటారు. ఏం చేస్తారు చెప్పండి?
చేపించుకో నాటు
అడిగి పెట్టించుకుని వడ్డించుకుని తినేటోళ్ళు ఉంటారు. నిజమండి, నిజం. నేను కూడా కొందరితో స్నేహం చేస్తుంటాను. స్నేహం చేస్తే ఏమంటారు తెలుసునా? ఇది తిని తిని ఇసుకొచ్చింది, ఇది వద్దు పో, ఏదైనా రేప మాంసం అంటారు. నిజమే కదండి? అందుకే దానియేలు ఏమంటున్నాడు, ఈ యొక్క ఆహారం తినటం వల్ల ఏమవుతాడ? అపవిత్రుడు అవుతాడు. నేను చెప్పే మాటలు కాదు ప్రేమైన సంగమా, లేకపోతే సేవకులారా, నేను చెప్పే మాటలు కాదు. ఈ ఆహారం తింటే అపవిత్రుడు అవుతాడు.
వాక్యం చెప్తున్న మాట.
ఈ ఆహారం తింటే లేనిపోని సమస్యలకు దారి తీస్తాడు.
దారిస్తుంది దారిస్తుంది.
ఏం తింటారు చెప్పండి? ఆలోచనలు మారిపోతాయి. ఏం మారిపోతాయి చెప్పండి?
ఆలోచన మారిపోతాయి.
ఆలోచనలు మారిపోతాయి ఈ యొక్క మాంసాహారం తింటే. ప్రేమైన సేవకులారా, దానియేలు అంటున్నాడు, ఈ ఆహారం తిని నేను అపవిత్రుడని కాకూడదు అంటే తినకపోతే అపవిత్రుడు కాడా? మీరు చెప్పండి. తినకపోతే అపవిత్రుడు కాడు, తింటేనే అపవిత్రుడు అవుతాడు. ఏమవుతాడు చెప్పండి? ఇక మాంసాహారం తింటేనే అపవిత్రుడు అవుతాడని దేవుని వాక్యాన్ని బట్టి, దేవుని సేవకుని కాబట్టి నేను తెలియజేస్తున్నాను. అయితే తినకపోతే అపవిత్రుడు కాడు.
కాడు.
అందుకే అంటున్నాడు, వేడుకుంటున్నాడు. అలాగున వేడుకుంటుంటే దేవుని కృపా కటాక్షం ఎవరి మీదకి దిగి వచ్చింది? దానియేలు మీదకి, దానియేలు యొక్క స్నేహితుల మీదకి దేవుని కృపా కటాక్షం దిగి వచ్చిందంట. చూడండి, ఏం దిగి వచ్చిందంట చెప్పండి? కృపా కటాక్షము దానియేలు మీదకి దిగి వచ్చింది. అవునా కాదండి?
నిజమే.
అయితే నాకు చాలా నష్ట చాలా ఇష్టం. నిజంగా ఈ భూలోక చరిత్రలో మానవుడు ఎవరు కూడా ఉండలేరండి. ఎంతటి అనారోగ్యం ఉండని, ఎంతటి జబ్బులు ఉండని కానీ ఇదే తింటారు, మాంసాహారమే తింటారు.
మాంసమే
డాక్టర్ ఎంత మొత్తుకుని చెప్పినా, అయ్యా తినొద్దయ్యా, రోగాలు వచ్చాయ్యా, లేకపోతే స్ట్రోక్ వచ్చాదయ్యా అని ఎంతనన్నా చెప్పు వినడు. ఇదే తింటానంటాడు కానీ శాకాహారం తినడు, శాకాహారం ముట్టడు. నిజమండి. నేను మన సేవకులు కూడా కొన్నిసార్లు ఇవే అడుగుతారు.
అవే తినేది సేవకులుగా, వేరే తినరు.
సేవకులు ఇదే తినేది, ఇది తిని ఎక్కువ పాపంలో పడిపోతున్నాడు, శోధనలో పడిపోతున్నాడు.
అవి చెప్పాలి మన మాత్రమే. మాంసం మాంసం తింటే స్ట్రోక్ వస్తుందా?
నిజం, ఇది తినడం వల్ల ఏమవుతున్నాడు? శోధనలో పడుతున్నాడు.
మాంసం తింటే స్ట్రోక్ వస్తుందా?
తర్వాత కాబట్టి
నువ్వు నువ్వు చెప్పే వాక్యం రాసిన అడుగు అడుగుతున్నా నేను మాస్టర్.
సరే, తర్వాత క్లారిఫికేషన్ ఇస్తాను.
వస్తుంది వస్తుంది స్ట్రోక్ వస్తుంది.
అయితే స్ట్రోక్ కూడా వస్తుంది ఎక్కువగా మాంసాహారం తినడం వల్ల. నేనేదో చెప్తున్నాను కాదు, వాస్తవంగా పెద్ద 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 జ్ఞానులు, పెద్ద పెద్ద సేవకులు చెప్తున్నది ఏంటంటే స్ట్రోక్ వస్తుందంటే ఎక్కువ మాంసాహారం తినడం వలన. అందుకే దానియేలు ఏమంటున్నాడు, దానియేలు కనుక్కునే దేవుని దగ్గర ఏమంటున్నాడు, ప్రభా ఇది తీసుకుంటే నేను అపవిత్రుడు అవుతాను, ఇది తింటే నేను ఓ లోకంలో కలిసిపోతాను, లేకపోతే పాపంలో పడిపోతానని దేవుని పాదాలు పట్టుకుంటే ఏమంటున్నాడు తెలుసునా, నేను అపవిత్రుడు కాకుండా ఉండినట్లు నాకు ఈ ఆహారం వద్దంటున్నాడు. ఎవరైనా వద్దంటారా? పెడితే తినేటోళ్ళే ఉంటారు కానీ వద్దనేటోళ్ళు ఎవరు లేరు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మా సంఘంలో కూడా కొంతమంది ఉన్నారు, ఆదివారం ఆదివారం వంట చేసి పెడతాం. ఎప్పుడు మామూలు శాకాహారం పెట్టామనుకో అంటారు అప్పుడప్పుడు, అయ్యా శా శాకాహారం తిని తిని ఇసుకొచ్చండి అయ్యా, ఏదన్నా ఇస్సాకు కానీ లేకపోతే పేతురు కానీ లేకుంటే అబ్రహాం కానీ ఏదన్నా ఏర్పాటు చేయండి అంటారు.
మాంసం పెట్టండి. అబ్బా,
ఏమంటారు చెప్పండి? పేతురు కానీ అబ్రహాం కానీ ఏర్పాటు చేయండి అయ్యా,
ఇస్సాకు కానీ పేతురా
పేతురు కానీ అబ్రహాం కానీ ఇవి ఏర్పాటు చేయండి అని అంటారు.
ఆహా,
పేతురు పేతురు అలాగనే అబ్రహామును.
అబ్రహాం
నేను అంటాను, నేను అన్ని బరువులు నేనే వేసుకోకూడదు, మీరు కూడా భరించండి అంటాను. నేను ఏమంటాను? అన్నీ నేనే మీదేసుకోకూడదు, మీరు కూడా భరించమని అంటాను. సిగ్గుపడకుండా అడుగుతారండి, నేనేం మొహమాట పడకుండా చెప్పడం లేదు. విశ్వాసులు అడుగుతున్నారు, నేటి దినాల్లో సేవకులు కూడా మాంసాహారం అడుగుతున్నారు.
మంచివాడు.
అడగకూడదని నేను చెప్పను, అడగాలి, వాస్తవమే. అందుకే అంటున్నాడు దానియేలు ఏమంటున్నాడు, నేను అపవిత్రుడిని అయిపోతాను అంటున్నాడు. అందుకే దేవునితో తీర్మానం చేసుకున్న ప్రభా నాకు శా-, శాకాహారమే కావాలని దానియేలు దేవునితో వేడుకుంటున్నాడు. అలాగనే నపుంసకుల అధికారితో వేడుకుంటున్నాడు. అలాగనే దానియేలు దానియేలులో ఒక తీర్మానం ఉన్నది. ఏమని తీర్మానం అంటే దినమునకు మూడు సార్లు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. చప్పట్లు కొట్టండి. ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాడు చెప్పండి? మూడు సార్లు దేవునితో ప్రార్థనలు గడుపుతున్నాడు. ఎన్నిసార్లు అంట? మూడు సార్లు.
మూడు సార్లు.
చూడండి, దానియేలులో మంచి గుణాలు ఉన్నాయా లేవా మీరు చెప్పండి. ఇప్పుడు దానియేలులో నుండి మనం నేర్చుకునే విషయాలు ఉన్నాయా లేవా దానియేలులో నుండి? అవునా కదండి? దానియేలు జ్ఞానం కలిగిన వ్యక్తి, అలాగనే సకల శాస్త్రాలు చదివిన వ్యక్తి, అలాగనే దానియేలు శా-, శాకాహారమును తీసుకునే వ్యక్తి. దానియేలు ఏం చేస్తున్నాడు? దేవునితో మూడు సార్లు ప్రార్థన చేయాలని తీర్మానం చేసుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఎంత మంచి గుణాలు దానియేలులో మనకు కనపడుతున్నాయి, ఎంత మంచి తీర్మానాలు దానియేలులో కనపడుతున్నాయో ప్రియమైన సేవకులారా, నిజమే కదండి? ఓకేనే అంటాడు దానియేలు. ఇంతకంటే ఏం నేర్చుకుంటామంటే దానియేలు ప్ర-, దర్శనాలు చూసి దర్శనాలకు అర్థం చెప్పేవాడు. హల్లెలూయా. ఎంతటి కృప, ఎంతటి భాగ్యం ఆ దేవుడు దానియేలుకి ఇచ్చాడో మీరు చూడండి. దానియేలు ప్రార్థన చేస్తే దర్శనాలను దేవుడు ఇచ్చేటోడు, ఆ దర్శనాలకు అర్థం చెప్పేటోడు. ఈరోజు ఎవరైనా ఉన్నారంటే దర్శనం చూస్తారు కానీ దర్శనానికి అర్థం చెప్పలేరు. కొందరు
అబ్బా,
కొందరు చెప్తారు, కొందరు చెప్పలేరు. నేను అందరినీ విమర్శన చేయను. కొందరు చెప్తారు దర్శనానికి అర్థం, కొందరు చెప్పలేరు. ఏమంటారు తెలిసిన, దర్శనం చూసినాను కానీ ఏం చూశానో తెలియదు అంటారు కొందరు.
అయితే దానియేలు మరి ఒక ప్రవక్త అని కూడా చెప్పగలుగుతాను నేను. ఎలాంటి వ్యక్తి అంటే దానియేలు ఒక ప్రవక్త, జరగబోయే భవిష్యత్తును తెలియజేసే వ్యక్తి. ఎలాంటిది తెలియజేసే వ్యక్తి దానియేలు? ఒక భవిష్యత్తును తెలియజేసే వ్యక్తి. హల్లెలూయా. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే దానియేలు గురించి ఎన్నేం చెప్పచ్చు. ఇంకొక వ్యక్తిని నేను మీకు చూపాలని ఇష్టపడుతున్నాను. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయంలో ఒక ఇక్కడ కూడా ఒక నాయకుడు మనకు కనపడుతున్నాడు. యెహోషువ దేవుని వాక్యంలో నుండి యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము అందులో నుండి చూసినట్లయితే ఒక మాట నేను చదివి మీకు వినిపించాలని ఇష్టపడుతున్నాను. పదమూడవ వచనం, మీరు కట్టని పట్టణములను మీకు ఇచ్చుచున్నాను, మీరు వాటిలో నివసించుచున్నారు. మీరు నాటని ద్రాక్ష తోటల ఆ, ఆ పండ్లను, ఒలివల తోటల తోట పండ్లను తినుచున్నారు. హల్లెలూయా. యెహోషువ ఏమంటున్నాడు తెలుసునా? ఇశ్రాయేలు ప్రజలతో మీరు కట్టని గృహాలను అనుభవిస్తున్నారు. హల్లెలూయా. ఈరోజు కష్టపడి కట్టుకుంటేనే గృహాలలో మనం ఉండగలుగుతాం. కష్టపడని గృహాలు ఇచ్చే ఉండలేం. ఒకవేళ అనుభవించాలనే శాస్త్రంగా అది ఉండదు, సంతోషం అని ఉండదు, సమాధానం అని ఉండదు, లేకపోతే గొడవలన్నా పడుతుంటారు ఆ గృహంలో.
ఉండదు.
ఇంకా ఏమంటారు, మీరు నాటని ఫలాలను తింటున్నారు. ఎవరిచ్చారే నాటని ఫలాలు? ఈరోజు కష్టపడి సంపాదించని మిగలటం లేదు, రక్తం కార్చి సంపాదించంటేనే మిగలటం లేదు. దేవుని ఆశీర్వాదం ఏం చేస్తుంది? కట్టని గృహాలలో ఇశ్రాయేలు ప్రజలు ఉంటున్నారు, నాటని ఫలాలు తింటున్నారు. హల్లెలూయా. అయితే ఇంత వీళ్ళు చేస్తున్నా ఏమంటున్నారు తెలుసునా?
హల్లెలూయా.
అన్య దేవతలను ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారు? విగ్రహాలు చేసుకుని ఆరాధన చేస్తున్నారు. ఏం చేస్తున్నారంట? యెహోషువ గ్రంథంలో విగ్రహాలు చేసుకుని ఆ వాటిని ఏం చేస్తున్నారు? ఆరాధన చేస్తున్నారు. హల్లెలూయా. ఈ రోజు కూడా.